సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే క్రిస్మస్ రోజు డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజు ప్రవీణ్ పగడాలన్న నాకు ఉదయకాలము పంపించిన ఒక క్రిస్మస్ సందేశము, అది ఇప్పటికీ నా ఫోన్లో అలానే ఉన్నది. ఉదయము అన్న నాకు ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకు ఈ యొక్క సందేశాన్ని పంపించడం జరిగింది. ఈ పోస్టుని నేను ఫేస్బుక్లో కూడా పెట్టడం జరిగింది. ఇది తనకు ఆప్తులైన చాలామందికి కూడా అన్న తను ఓపికగా తయారు చేసి చాలా అద్భుతమైన అన్న నోట నుండి నా రాజు, నా రాజు, my king అని చెప్పేసి అది చాలామంది ఈ మధ్యకాలంలో అన్న చనిపోయిన తర్వాత ప్రస్తావించడం జరిగింది. సో ఈ యొక్క మెసేజ్ని ఈ రకంగా నేను అన్నని జ్ఞాపకం చేసుకొని చదువుతాను అని చెప్పేసి నేను అనుకోలేదు. నిజంగా ఆ రోజు ఇంకా అన్న చనిపోయారా అసలు అని నమ్మలేకుండా అనేక మంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకరిని. ఎందరినో ప్రేమించే అన్న అందులో నన్ను కూడా నాకు ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. నా రాజు రాజుగా జన్మించాడు. ఆయన యూదుల రాజు, ఆయన ఇశ్రాయేలు రాజు, ఆయన నీతికి రాజు, ఆయన యుగాలకు రాజు, ఆయన పరలోక రాజ్యానికి రాజు, ఆయన మహిమకు రాజు, ఆయన రాజుల రాజు మరియు ప్రభువుల ప్రభు. అర్థమయ్యిందా? అదే నా రాజు. నాకు ఆశ్చర్యంగా ఉంది. మీకు ఆయన తెలుసా? మీకు ఆయన తెలుసా? దావీదు కుమారుడే కానీ దావీదు అంటారు. ఆకాశములు ఈ రాజు మహిమను ప్రకటిస్తాయి మరియు వాయుమండలము ఆయన చేతివ్రేళ్ల పనిని చూపిస్తుందట. నా రాజు అనిర్వచనీయమైన ప్రేమను కొలిచే కొలత లేదు. ఎలాంటి దూరదర్శి టెలిస్కోప్ ఆయన టెలిస్కోప్ కూడా ఆయన గుణములను చూపించలేదు. ఆయన పూర్తిగా నిజాయితీ గలవాడు. ఆయన శాశ్వతంగా స్థిరంగా ఉన్నవాడు. ఆయన రాజ్యము శక్తివంతమైన రాజ్యము. ఆయన నిష్పక్షపాత కరుణ గలవాడు. అదే నా రాజు. ఆయన దేవుని కుమారుడు, ఆయన పాపుల రక్షకుడు, ఆయన నాగరికత గల యొక్క కేంద్రము. ఆయన సత్యమైన వాక్యము, ఆయన అనుపమైన సత్యము, ఆయన అపూర్వమైన వ్యక్తిత్వము, ఆయన సర్వోన్నతమైన మార్గము. ఆయనకు సాటి ఇంకొకరు లేరు. సమస్త సాహిత్యము ఆయన గుణగణానికే. ఆయన తత్వశాస్త్రంలో ప్రముఖుడు, ఆయన వేదాంతానికి మూలము. అదే నా రాజు. ఆయన యుగాలకు ఆది అంతం. ఆయన అన్ని మన అవసరాలకు ఒకే సమయంలో సమాధానం ఇవ్వగల ఏకైక దైవం. ఆయన బలహీనులకు బలాన్ని అందిస్తాడు. ఆయన సానుభూతితో రక్షించువాడు. ఆయన శక్తివంతమైన దేవుడు మరియు మార్గదర్శకుడు. ఆయన రోగులను స్వస్థపరుస్తాడు. ఆయన కుష్టుని శుభ్రపరుస్తాడు. ఆయన పాపులని క్షమిస్తాడు. ఆయన అప్పుల నుండి విముక్తి ఇస్తాడు. ఆయన బంధ బంధాలలో ఉన్నవారిని విడిపిస్తాడు.
ఆయన దుర్బలులను రక్షిస్తాడు, ఆయన యువతను ఆశీర్వదిస్తాడు, ఆయన పేదలకు సేవ చేస్తాడు, ఆయన వృద్ధులకు వృద్ధులను గౌరవిస్తాడు, ఆయన మేధావులను ప్రోత్సహిస్తాడు మరియు సుగుణవంతులను ఆత్మవరాలతో ఫలాలతో అలంకరిస్తాడు. మీకు ఆయన ఆయనను తెలుసా? మీకు ఆయన తెలుసా? నా రాజు విజ్ఞానరాజు. ఆయన జ్ఞానోత్సవం, ఆయన విముక్తి ద్వారం, ఆయన శాంతి మార్గం, ఆయన నీతి కేంద్రం, ఆయన పవిత్రతకు ఒకే ఒక్క మార్గం, ఆయన మహిమకు ఏకైక ద్వారము, ఆయన శక్తిమంతుల అధిపతి, ఆయన జయించు వారికి నాయకుడు, ఆయన శాసనకర్త, శాసకుల నాయకుడు, ఆయన అధిపతులకు అధిపతి, ఆయన మహారాజులకు మహారాజు, ఆయన రాజుల రాజు మరియు ప్రభువుల ప్రభు. అదే నా రాజు. అవును, అవును, ఇదే నా రాజు, నా రాజు. అవును, ఆయన పుట్టాడు. ఆయన వాగ్దానం నిజమైంది. ఆయన కాంతి పోల్చలేనిది. ఆయన మంచితనం హద్దులు లేనిది. ఆయన కరుణ శాశ్వతమైనది. ఆయన ప్రేమ ఎప్పటికీ మారనిది. ఆయన వాక్యం సత్యమైనది. ఆయన కృప చాలినంతనిది. ఆయన పరిపాలన నీతిమంతమైనది. ఆయన కాడి తేలికగా ఉంటుంది. నిజమే, ఆయనను మీకు వివరింప ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఆయనను వివరించడం అసాధ్యమే. ఆయన అనిర్వచనీయుడు, ఆయన అద్భుతకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన శక్తిమంతుడు. నేను చెప్తున్నాను, ఆకాశాలు ఆయనను ఊరించలేవు మరియు మానవ భాష ఆయనను వివరించడానికి సరిపోదు. మీరు ఆయనను మీ మనసు నుండి తీసివేయలేరు. మీరు ఆయనను అధిగమించలేరు. మీరు ఆయన లేకుండా ఉండలేరు. అది నా రాజు. పరిసయ్యులు ఆయనను నిలవరించలేక నిలువరించలేకపోయారు. పిలాతు ఆయనలో ఎటువంటి తప్పు కనుగొన కనుగొనలేకపోయాడు. హేరోదు ఆయనను చంపలేకపోయాడు. మరణము ఆయనను బంధించలేకపోయింది మరియు సమాధి ఆయనను కట్టిపడేయలేకపోయింది. అదే నా రాజు. అవును, ఆయన ఎల్లప్పుడూ ఉన్నవా ఉన్నాడు మరియు ఎల్లప్పుడూ ఉంటాడు. నేను చెబుతున్నా, ఆయనకు ముందుగా ఎవరు లేరు మరియు ఆయన తర్వాత ఎవరు ఉండరు. ఇదే నా రాజు, అదే నా రాజు అని అన్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఈ మెసేజ్ని నాకు పంపించడం జరిగింది. నిజంగా అన్న మన మధ్యలో లేడు అని చెప్పేసి నమ్మడానికి నమ్మబుద్ధి అయితే లేదు. కానీ ఆ రాజు దగ్గరికి, ఆ మార్పు లేని ప్రేమామయుడి దగ్గరికి వెళ్ళిపోయాడని, ఆయన దగ్గర ఉన్నాడని, ఆ శాశ్వతమైన రాజు దగ్గర, ఆ కరుణగల రాజు దగ్గర, ఆ న్యాయాధిపతి దగ్గర, ఆ శక్తివంతమైన దేవుడి దగ్గర, ఆ మార్గదర్శకుడి దగ్గర, పాపులను క్షమించే దేవుడి దగ్గర, నీతిమంతుడైన దేవుడి యొద్ద ప్రవీణ్ పగడాలన్న ఉన్నారు అని నేను నమ్ముచున్నాను. ప్రియ సహోదరులారా, ఈసారి ఈ రకంగా అన్నని జ్ఞాపకం చేసుకోవడానికి నేను చాలా బాధపడుతున్నాను. అనేక రోజుల నుంచి ఈ మెసేజ్ని ఎన్నోసార్లు చూస్తూ ఈరోజు ఈ యొక్క సందేశాన్ని కూడా నేను వినిపించాలని అనుకున్నాను. అన్న విడిచిపెట్టి వెళ్ళిన పరిచర్య కోసం ప్రార్థించండి, వారి కుటుంబం కోసం ప్రార్థించండి. ఏదో ఒకరోజు మాత్రము ఆ శాశ్వతమైన నీతి కలిగిన రాజు దగ్గర ప్రవీణ్ పగడాల నన్ను కలుసుకుంటామనే నిశ్చయత కలిగి నేనున్నాను. మీరందరూ కూడా ఉన్నారని చెప్పేసి నమ్ముచున్నాను. అన్న మీద ఎన్నో నిందలు అపనిందలు వేశారు. అది వేయడం మంచిదే. ఆ నిందలు వేయడం వల్ల ఒక మనిషికి ఘనత రాదు, రాకూడదు. కానీ దేవునికి ఘనత రావాలి. ఏ వ్యక్తిని కూడా నేను ప్రవీణ్ అన్నని పొగడాలను, ప్రవీణ్ అన్నని ఘనపరచాలని నేను అనుకోవట్లేదు. ఆ వ్యక్తిని దేవుడు నిర్ నిర్ణయించుకున్నాడు, నియమించుకున్నాడు, పుట్టించుకున్నాడు, తన దగ్గరికి పిలుచుకున్నాడు, తన పని చేయించుకున్నాడు. ఈరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత దేవుడు ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. ఈ భూమి ఆకాశములు మనము శాశ్వతం కాదు. ఏదో ఒకరోజు ఈ దేహాన్ని, ఈ భూమిని, ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి మాత్రము ఆ రాజు దగ్గరికి వెళ్ళాల్సిందే. ప్రతి ఒక్కరికి క్రీస్తు ఈరోజు పుట్టాడు అని చెప్పేసి నేను నమ్మను. కానీ క్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు నాడే పుట్టాడు అని చెప్పేసి నేను నమ్మను. కానీ ఒకటి మాత్రం నేను నమ్ముతాను, క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము, క్రీస్తు శకపురుషుడు, యుగపురుషుడు అనడానికి క్రీస్తు శకాన్ని చూస్తే, క్రీస్తు పూర్వాన్ని చూస్తే అర్థమవుతుంది. క్రీస్తు ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు నాడు పుట్టాడో లేదో నాకు తెలియదు, కానీ క్రీస్తు మాత్రం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద పుట్టిండు అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నీ బర్త్డే, నువ్వు చూసే క్యాలెండర్ క్రీస్తు లేకుండా కాలానికి కాలమానము లేదు. క్రీస్తు లేకుండా నీ పుట్టినరోజు లేదు. కానీ ఈరోజు క్రీస్తు ప్రభుల వారు పుట్టారు అని ప్రపంచమంతా ఆయన్ని కొనియాడుతున్న ఈ సందర్భంగా మరొక్కసారి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందేశాన్ని ముగిస్తున్నాను. Thank you. Shalom. మీ సహోదరుడు Neel Raju.